వీరేష్ కొంచెం సైడ్ రా.
నాగేంద్ర ఒక్క సెకండ్ ప్లేస్ ఇస్తాం, ఒక సెకండ్ రండి.
మరి దేనికి జరగండి.
నా చెల్లెలు ముందర చెల్లెలు
కొంచెం సైడ్ వదలండి, ఆ వెనకాల అది కనపడేటట్లు పెట్టండి. సార్ కొంచెం
విగ్రహం కనపడడం లేదు, విగ్రహం విగ్రహం కనపడడం లేదు,
విగ్రహం కనపడాలి, కొంచెం సైడ్. విగ్రహం కనపడలేదు సార్, విగ్రహం కనపడాలి సార్. Sir ready sir.
మా తల్లి.
మంజూరు అంతా ఏ పక్కన ఉంది? పట్టుకునే వాళ్ళు ముందు కొంచెం సైడ్కి వచ్చి అందరూ కలిసి
రాజన్న
నేను తీసుకున్నాను ప్రసాద్.
మంజు కింది పెట్టు. Okay sir.
రాష్ట్రంలోని చేనేతలకి, తెలుగు ప్రజలందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు.
మంజు
ఈ జాతీయ చేనేత దినోత్సవం ఈ రాష్ట్రంలో ఉంటున్న చేనేతల జీవితాలందరికీ మంచి రోజులు తీసుకురావాలని, వారి జీవన ప్రమాణాలు పెంచి వారి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. ఆ పని ఇవాళ కూటమి ప్రభుత్వం చేసి చూపించింది. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర కేబినెట్ చేనేతలకి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వాలని, అదేవిధంగా పవర్లూమ్ కుటుంబాలకు కూడా ఐదు వందల యూనిట్లు ఉచిత కరెంటునివ్వాలని నిర్ణయించడం స్వాగతించదగ్గ విషయం. అది మాత్రమే కాకుండా ఐదు కోట్ల థ్రిఫ్ట్ ఫండ్నివ్వడం, ఇవి కాకుండా ఇప్పటికే మొదలైన యాభై సంవత్సరాలు దాటిన ప్రతి చేనేతకి నాలుగు వేల రూపాయల నెలకు పింఛన్ ఇవ్వడం, ఇవన్నీ కాకుండా గతంలో ఎన్డీఏ ఒకటి ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఇరవై నాలుగు వేల రూపాయల్ని ఇవాళ ఇరవై ఐదు వేల రూపాయలకు పెంచి చేనేతలకు అందించాలని నిర్ణయం.
ఇవ్వడం, అందించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కాకుండా ఇతర రాయితీలు కూడా గతంలో వస్తున్న రాయితీలన్నింటినీ పక్కకు పెట్టి వైసీపీ ప్రభుత్వం అన్నింటినీ ఒకటి చేసి ఇరవై నాలుగు వేల రూపాయలు అది కొంతమందికి మాత్రమే, వారి అస్మదీయులకు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంటే, ఇవాళ ఆ గ్రహణం తొలగి కూటమి ప్రభుత్వం చేనేతలను ఆదుకోవడానికి పెద్ద